నమస్తే, welcome to C M today. నేను మీ మధు. చిత్తూరు పార్లమెంట్ నియోజకవర్గ టీడీపీ అధ్యక్ష పదవికి భారీ పోటీ నెలకొంది. ఈ క్రమంలోనే టీడీపీ అధిష్టానం నియోజకవర్గ అధ్యక్ష, ప్రధాన కార్యదర్శి పోస్టుతో పాటు ఇక కార్యవర్గాన్ని ఎంపిక చేయడానికి త్రిమెన్ కమిటీని నియమించింది. ఇందులో ఆర్అండ్బి శాఖ మంత్రి B C Janardhan Reddy, graduate M L C Alapati Rajendra Prasad, lid cap chairman ఇక పిల్లి మాణిక్యాలరావు అయితే ఉన్నట్టు తెలుస్తోంది. వీరు సోమవారం చిత్తూరుకు వచ్చి ఎమ్మెల్యే, కార్పొరేషన్ చైర్మన్లను, ఇతర ప్రజాప్రతినిధుల నుంచి అభిప్రాయాలను సేకరించనున్నారు. శనివారం సాయంత్రం సీఎం చంద్రబాబు అన్ని జిల్లాల త్రిమెన్ కమిటీ నాయకులతో ఉండవల్లిలోకి క్యాంపు కార్యాలయంలో సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇక ఎంపిక ఎలా అన్న దానిపై సూచనలు ఇవ్వనున్నట్టు తెలుస్తుంది. ఈ సమాచారం జిల్లాలోని ఎమ్మెల్యేలతో పాటు ఇక వన్నియకుల క్షత్రియ ఫైనాన్స్, మెదలియార్ కార్పొరేషన్ చైర్మన్లు సిఆర్ రాజన్, త్యాగరాజన్, చూడా చైర్పర్సన్ కటారి హేమలతకు సమాచారం అందింది. ఎన్నికలకు ముందు చంద్రగిరి నియోజకవర్గానికి చెందిన సిఆర్ రాజన్ను చిత్తూరు పార్లమెంటు పార్టీ అధ్యక్షుడిగా నియమించారు. అంతకు ముందు పులివర్తి నాని అధ్యక్షుడిగా ఉండేవారు. ప్రధాన కార్యదర్శిగా బంగారుపాళ్యానికి చెందిన కోదండ యాదవ్ కొనసాగుతున్నారు. పార్లమెంటు కార్యవర్గానికి ఎన్నుకున్నటువంటి నేపథ్యంలో అధ్యక్ష పదవి కోసం తీవ్రంగా పోటీ నెలకొంది. వీరిలో కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారే అధికంగా ఉండడం విశేషం. పాలసముద్రం మండలానికి చెందిన భీమినేని చిట్టిబాబు గతంలో జీడి నెల్లూరు నియోజకవర్గం కోఆర్డినేటర్గా పనిచేసి ప్రస్తుతం రాజంపేట అసెంబ్లీ పరిశీలకుడుగా ఉన్నారు. రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శిగా ఉన్న ఇతను రాజంపేట అసెంబ్లీలోని ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికల్లో కీలక పాత్ర పోషించి గెలిచి జెడ్పీటీసీతో సీఎం చంద్రబాబును కలిశారు. ఈయన అధ్యక్ష పదవి తనకే అన్న నమ్మకంతో ఉన్నారు. అయితే చిత్తూరులోని భాస్కర హోటల్ యజమాని బంగారుపాళ్యం మండలానికి చెందిన జయప్రకాష్ నాయుడు కూడా అధ్యక్ష పదవిని ఆశిస్తున్నారు. డీసీసీబీ చైర్మన్ పదవి కోరి భంగపడిన ఈయన అధ్యక్ష పదవి ఖచ్చితంగా కావాల్సిందేనని కోరుతున్నట్టు తెలుస్తోంది. ఇక నగర నియోజకవర్గానికి చెందిన పోతుల విజయబాబు కూడా అధ్యక్ష పదవి కోసం గట్టిగా ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. మద్దతు కోసం మంత్రి అచ్చెన్నాయుడుతో జిల్లా ఎమ్మెల్యేలకు ఫోన్లు చేయించుకున్నట్టు కూడా తెలుస్తుంది. చంద్రగిరి నియోజకవర్గానికి చెందిన వీరపల్లి హేమాంబరధరావు ఇక టీటీడీ బోర్డు మెంబర్ ఆశించి భంగపడి ఇప్పుడు అధ్యక్ష పదవి కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. రాష్ట్ర కార్యదర్శిగా ఉన్న ఈయన తిరుపతిలో పారిశ్రామికవేత్తగా రాణించి ఆర్థికంగా బలపడ్డారు. తర్వాత పూతలపట్టు నియోజకవర్గానికి చెందిన మహదేవ సందీప్, చిత్తూరు రూరల్ మండలానికి చెందిన చంద్రప్రకాష్, చిత్తూరు నగరానికి చెందిన వసంత్ కుమార్, ఐరలాకు చెందిన గిరి, తవనంపల్లెకు చెందిన వెంకటేష్ ఆశిస్తున్నారు. మహదేవ సందీప్ తండ్రి మహదేవ నాయుడు గతంలో జిల్లా అధ్యక్షుడిగా, టీటీడీ బోర్డు మెంబర్గా చేశారు. వీరంతా కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారే కావడంతో పోటీ తీవ్రంగా ఉంది. ఇక మహిళా కోటాలో జీడి నెల్లూరు నియోజకవర్గానికి చెందిన కర్జాల అరుణ అధ్యక్ష పదవిని ఆశిస్తున్నారు. ఈమె ప్రస్తుతం మహిళా విభాగం పార్టీ అధ్యక్షురాలిగా ఉన్నారు. యువగళం పాదయాత్రలో అక్రమ కేసుల కారణంగా జైలుకు కూడా వెళ్లారు. చిత్తూరు నగరానికి చెందిన కాజూరి బాలాజీ బలిజ కోటాలో తనకు అధ్యక్ష పదవి కావాలని కోరుతున్నారు. ఎన్నికల సమయంలో మాజీ M L C Dorababu Chittoor M L A ticket ఆశావహులు ఆరుగురిని బృందంగా చేసి ప్రచారం చేసిన విషయం తెలిసిందే. అప్పటి ఆశావాహుల్లో బాలాజీ ఉన్నారు. కరోనా లాక్డౌన్ సమయంలో చిత్తూరు ప్రజలకు నిత్యావసరాలు, మెడికల్ అవసరాలను పంపిణీ చేసి దగ్గరైన ఈయన బలిజ కోట తెర ముందు ఉంచి పెట్టి గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక మాజీ ఎమ్మెల్సీలు దొరబాబు, గౌనివారి శ్రీనివాసులు, మాజీ ఎమ్మెల్యే ఏఎస్ మనోహర్ కూడా ఉన్నట్టు తెలుస్తుంది. వీరు ప్రయత్నాలు చేయడం లేదు, కానీ సీనియర్లు అని గౌరవించి అధ్యక్ష పదవి ఇస్తే బాగుంటుందని ఆశిస్తున్నారు. అధ్యక్ష పదవి కోసం పోటీ తీవ్రంగా ఉండడంతో అర్హుల్ని ఎంపిక చేస్తారా లేదా ఇప్పటికే ఉన్న సిఆర్ రాజన్ను కొనసాగిస్తారా అనే ఆలోచన కూడా పార్టీ నాయకుల్లో ఉంది. ఓకే సామాజిక వర్గానికి చెందిన వారు ఎక్కువ మంది ఉండడంతో వారందరినీ పక్కన పెట్టి వన్నియ కుల క్షత్రియ వర్గానికి చెందిన రాజన్ను కొనసాగించే అవకాశం ఉన్నట్లు కూడా ప్రచారం జరుగుతుంది. ఆయన్ను కొనసాగించి ప్రధాన కార్యదర్శిని మారుస్తారని చెప్పుకుంటున్నారు. రాజన్ కు ఇప్పటికే కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇచ్చారు. మరో పదవి ఇవ్వరని చెప్పే సీనియర్లు కూడా ఉన్నారు. ఏదైనా సోమవారం ఓ కొలిక్కి రానున్నట్టు తెలుస్తుంది ఈ సమస్య. ఇక త్రిమెన్ కమిటీ అభిప్రాయాలను తీసుకుని సీఎం చంద్రబాబు ఈ విషయానికి సరైన స్పష్టతను అందించనున్నట్టు తెలుస్తుంది.